మున్సిపల్ ఇంజనీర్ కార్మికులందరూ సమ్మెబాట పట్టాం. వివిధ మున్సిపాలిటీలో ఉన్న వారందరూ 50 రోజులుగా సమ్మెబాట పట్టారు. మేము తణుకు మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు 10 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నాం. ఇప్పుడు మేము టెంట్ వేసుకుని మొత్తం వాటర్ సప్లై, వీధి దీపాలు, కంప్యూటర్ ఆపరేటర్లు, పార్క్ వాచర్లు, అలా వగేరా వగేరాలు అన్నీ కూడా ఆఫ్ చేసుకుని ఈరోజు మేము నిరవధిక సమ్మె చేస్తున్నాం. సమ్మె చేస్తుండగా మరి ప్రభుత్వం మమ్మల్ని ఏ విధమైన చర్చలకి పిలవలేదు. కానీ ఈరోజు మేము సమ్మె చేస్తున్నామంటే మాకు చాలీ చాలని జీతాలతో మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. మాకు 13,000 రూపాయలే జీతం వస్తుంది తప్ప మరొకటి లేదు. ప్రభుత్వం నుంచి ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా మాకు అందడం లేదు. మరి దయచేసి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. మేము ఎక్కడికి వెళ్ళి కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి మాకు ఏదన్నా మాకు పథకం కావాలి, ఏదైనా కావాలని కొడుతుంటే, ఆ బంధువులో కొడుతుంటే మమ్మల్ని పర్మనెంట్ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అని చూపిస్తుంది. మరి సరే, మేము గవర్నమెంట్ ఎంప్లాయీ అంటున్నారు. మరి గవర్నమెంట్ ఎంప్లాయీ అయినప్పుడు మరి గవర్నమెంట్ ఎంప్లాయీతో సమానంగా మాకు జీతాలు రావాలి కదా. వాళ్ళతో పాటు మాకు కూడా మరి హెచ్ఆర్ఏలు, మరి డిఏలు, అగ్రిమెంట్లు, పెన్షన్లు, గ్రాడ్యుయేటీలు మరి అన్నీ మాకు వర్తించాలి కదా. అలాగే సంవత్సరానికి ఒకసారి బట్టలు ఇస్తారు, అన్నీ ఇస్తారు, వీక్లీ ఆఫ్లు ఇస్తారు. మరి ఇవన్నీ మాకు వర్తించవు. అంటే మేము పేరుకే మేము గవర్నమెంట్ ఎంప్లాయీలు, కాకపోతే జీతం ఇచ్చేటప్పుడు మాత్రం 13,000 రూపాయలు. అసలు గవర్నమెంట్ మమ్మల్ని ఎలా చూస్తుందంటే మాతో ఎట్టి చాకిరీ, తెల్లవారుజామున లెగుస్తాం, పొద్దుట 4 గంటలు లెగుస్తాం, సాయంకాలం టైం తెలీదు, ఏ టైం అవుతుందో తెలీదు. అసలు మాకు వీక్లీ ఆఫ్లు కూడా ఉండవు. మరి దయచేసి మేము అడుగుతున్నవి ఏమి గొంతెమ్మ కోరికలు కాదు, సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాం. మాకు రావాల్సిన హక్కులు మేము అడుగుతున్నాం తప్ప మరొకటి ఏం అడుగుతలేదు. దయచేసి ప్రభుత్వం మాకు రావాల్సిన హక్కులను మేము అడుగుతున్నాం. ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా, మా కోరికలు నెరవేర్చే వరకు కూడా, మా డిమాండ్స్ నెరవేర్చే వరకు కూడా మేము సమ్మె కొనసాగిస్తాం. ఎక్కడ తగ్గమని మేము తెలియపరుస్తున్నాం.
HR policy, retirement benefits, retirement benefits, retirement benefits, retirement benefits. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన.